శ్రీ నిజగురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులు సభా విజ్ఞాపన మొదటవ కందార్థం. నరులార మనవి చేసెద నరయుడినే దెల్పుచుంటి నా గురు కృపచే సరిపడిన పూర్తి వినుడిగా సరిపడనచు వినుట మవల చాలించారయ్యా. రుచి బుట్టితే నాలించారయ్యా. ధరణి లోపల జనన మరణ బాధలు మాన్ప, ధరణి లోపల జనన మరణ బాధలు మాన్ప గురుని చేరి బోధ గొని నేమి కెరిగిస్తి మరియు నావతు గందురని నేనరసినందుకు తెలుపవలసెను. నెరిగితిది లక్షణముతో మీకేర్పరుతు రుచి బుట్టకుంటే చాలించారయ్యా. రుచి పుట్టితే నాలించారయ్యా. సభా విజ్ఞాపన రెండు. ఎక్కువ సాధనములపై మక్కువలను వదలి బోధ మర్మం మెరిగి ఇక్కడికి భ్రాంతి తీరిన చక్కని బోధోక్తమైన సాధు సజ్జనులకు వందనము మాచార్య చరణముకు. నిక్కమైన బోధ నెరుగా మా గురువునిచే, నిక్కమైన బోధ నెరుగా మా గురువునిచే నక్కేరగలిగెరుకనైనేనిట్లు దయించి ఒక్కటే నిజ బయలు దానికి దక్కనన్యంబేమి లేదని చిక్కుబోధల నన్ని చూరున జక్కి లేకుంటైన ఎట్టి సాధు సజ్జనులకు వందనము మాచార్య చరణముకు. సభా విజ్ఞాపన మూడు. మొదలు ఓంకారపీఠము కధిపతియగు పరమశివుడు నటు తరువాతన్ ఇది విధుడు భాస్కరుండును విదితంబుగ యాజ్ఞవల్కి ఎరిగే ఈ బోధ వారిచే జనకుడెరిగే ఈ బోధ. ముదముతో శ్రీ శుకముని తెలిసి సాందీపు ముదముతో శ్రీ శుకముని తెలిసి సాందీపు కిది నొసగే తర్వాత నరాయ శ్రీకృష్ణుడు సదమలంబుగ తెలిపి పార్దున కదియ బ్రహ్మానందమట్లే బుధుడు రామానంద స్వామి బోధ జ్ఞానేశ్వరుల కొసగ ఎరిగే ఈ బోధ వారిచే జనకుడెరిగే ఈ బోధ. సభా విజ్ఞాపన నాలుగు. జ్ఞానేశ్వరులతో తెలిసెను మానితముగ సహజనంద మాన్యులు వేగన్ ఈ నిజ బోధను వారల తొనిగ రామావధూత తుష్టి నొందెనుగా వారిచే తెలియు శిష్టులెవరనగా గాన అంబికా శివ ఘనయోగి దెలసియు గాన అంబికా శివ ఘనయోగి దెలసియు క్షోణి లోపల నొసగే జూడు వేమానార్యు పూనికతు శ్రీ వేమనార్యులతోను ఇగ తీరు వెంకటాచార్యులు దీని మర్మం బరయుటకు ఈ మానవుల తరమెట్లటంచు తుష్టి నొందెనుగా వారిచే తెలియు శిష్టులెవరనగా. సభా విజ్ఞాపన ఐదు. వినుడి తిరువెంకటార్యుల ఘనుని తొయ్య చలబోధగని నెవరనగా ఘనుడు శ్రీధరుల స్వామి యనువారిచే తెలిసె శివ రామ దీక్షితులు వారికి శిష్యులైనట్టి ఘనులు. శ్రీమించునప్పయ్యా శిష్యుడైన పరసు శ్రీమించునప్పయ్య శిష్యుడైన పరసు రామ సీతారామ స్వామికి భక్తుండు. ఈ మహాభాగవత కృష్ణాయార్యులకు ప్రియ శిష్య పరం ధాముడో పీల్కాణ లక్ష్మణ స్వామి పారం పరులు శివ రామ దీక్షితులు వారికి శిష్యులైనట్టి ఘనులు.
సభా విజ్ఞాపన ఆరు. ఆ లక్ష్మణార్య కరుణ కృపాలుడు పగడాల వెంకటాచార్యులకున్ పాలిటి భక్తుండైన దయాళుడు హనుమంతయోగి యార్యులకిగను శిష్యుండౌ దయానందుడగును. వాలాయముగాను పొన్నాల రాజాయార్యు వాలాయముగాను పొన్నాల రాజాయార్యు మేలైన భక్తుండు ఈ వీరాచార్యులు చాలగను శోధించి గ్రంథము సదమలంబుగ వ్రాయబూనెను. శీలులై ఎవరెరిగియున్నను జనన మరణము లేదు భూమాయార్యులకిగను శిష్యుండో దయానందుడౌను. సభా విజ్ఞాపన ఏడు. తెలుగున గలవీ పద్యంబులగని నరయ కను దూరమును జేయకుడి కలనైన యాంధ్ర సంస్కృతముల చదివిన వాడగాను ముట్టి చూడండి. తప్పులు వదిలి పెట్టి చదవండి. అల ఛందస్సును కావ్యములు చూడకనే పద్య అల ఛందస్సును కావ్యములు చూడకనే పద్య ముల చెప్పి తిని తప్పొప్పులు దిద్దేరని ఇట్లు పలికి తిని మా గురువు కృపచేయులను చెరకుకు వంకయుండిన దొలగిపోవునే దాని రుచికరమప్పుడే పానము చేసినట్లు ముట్టి చూడండి. తప్పులు వదిలి పెట్టి చదవండి. సభా విజ్ఞాపన ఎనిమిది. తప్పొప్పులు లేకుండగా జెప్పుట నా తరమి కృతిని చెప్పితివిని మాయప్పలు గని మీరిందులో తప్పొప్పులు దిద్దుటకును దయజేయవలేను. వేడితిని మీ దయకు పాత్రుడను గొప్పవాడను గాను చెప్పితి మీ సుతుని గొప్పవాడను గాను చెప్పితి మీ సుతుని తప్పు మన్నన జేయ తమారే కాని తరులు ఒప్పజాలరు లోకముల మీకెప్పటికీ తెలుసున్న సంగతే. జప్పనంతటి వాడ మీ మది కొప్పెన విని చదివి చెప్ప దయజేయవలేను. వేడితిని మీ దయకు పాత్రుడను.
సభా విజ్ఞాపన తొమ్మిది. ఇంపైన పద్యములు గని సొంపుగా విని నేర్చువారి సురటీలను చున్ పెంపుగా చేతురుగని భ్రమ కుంపటిలో నుండునట్టి గుణహీనులెవరు తెలియరు దీని గనుగొన్నవారు. సొంపైన దర్పణ పెంపేమి అందున సొంపైన దర్పణ పెంపేమి అందున కింపోనే సతి చక్క నీరూపు షండు దింపజాలడు యవ్వనము వర్ణింప నేర్పునే పురుషుడైతెను కంపమును వదిలించుటకు నివి కెంపులని తలపోయునట్టి గుణహీనులెవరు తెలియరు దీని గనుగొన్నవారు. సభా విజ్ఞాపన పది. వినరయ్య చదువరులు నా మనవిదే నా పాలి గురుని మన్నన కృపచే వినజెప్పితి నీ బోధను వినని తరులు గోరియున్నా వినగూడదనుచు కపటాత్ముడు విను మనసు విరచు తన గౌర తను జేయరనిటి వానికి ఇట్టి తన గౌర తను జేయరనిటి వానికి ఇట్టి గణబోధ మర్మంబు గనునే పతివ్రత ధర్మ మును వహించని సతికి మెప్పుగ వినుమనుచు పతి భక్తి తెలిపిన వినదుగదాటు వలెన జనుడు వేడుకతు కనులేర్పరింప వినగూడదనుచు కపటాత్ముడు విను మనసు విరచు. సభా విజ్ఞాపన పదకొండు. మీరీ గ్రంథము పూర్తి విచారించియు ముఖ్యమైన సారాంశంబున్ గోరి వినదగును ఇతరము దూరంబుగ జేయుమనుచు దోచి చెప్పితిగా దృష్టాంతములు దోచినట్టులుగా. ఈ రీతి కలహంస నేరంబు విడనాడి ఏ రీతి కలహంస నేరంబు విడనాడి క్షీరము గ్రోలిన తీరు సజ్జనులట్లే దూరరి గ్రంథంబు నందలి సారమెల్ల విచారులైనను వారికే తగుగాని భ్రమగల వారలకు సమ్మతముగాదు దోచి చెప్పితిగా దృష్టాంతములు దోచినట్టులుగా.
సభా విజ్ఞాపన పన్నెండు. కథయక్షగాన నాటక కృతిగాదిది చూడరయ్య కొనవెల్లైకన్ క్షితియందు జనన మరణము వ్యధదీరుట కయ్యినట్లు విరచించినాను. సుజనులు దీన్ని గని చదువవలెను. శృతి స్మృతి ఉపనిషకృతి తార్దమెల్ల శృతి స్మృతి ఉపనిషకృతి తార్దమెల్ల సమ్మతి తోడా తెలిసి చెప్పి తిని నా వలనున్న తితరమేమియు లేని పూర్ణ స్థితి నెరుగలే నెరుకకిది సమ్మతముగా మద్ధర్మమని మీ మతి నెరుంగుడి లేని కలలో విరచించినాను. సుజనులు దీన్ని గని చదువవలేను. సభా విజ్ఞాపన పదమూడు. గురు శిష్యుల కతి సమయము జరుపుట కొరకై మధుర సంభాషణలన్ జరిపించినట్లు ఈ కృతి మర్యాదలు వినుడి విహిత మార్గంబులాను దృంచిరి ఇతర మార్గంబులాను. ధరణి లోపల వీరు మరల జన్మించాని ధరణి లోపల వీరు మరల జన్మించాని తరుగు విరుగు లేని తత్వ విచారణ మురియుచును ప్రజ్ఞానమనులే నెరుక మర్మం బిట్టిదని గుర్తెరుగు ఎరుకను మానుటానకు పరమరహస్యములైన విహిత మార్గంబులాను దృంచిరి ఇతర మార్గంబులాను. ఇది శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచిత్ ద్వయాత్మదోషరహిత పరమతత్వే సభా విజ్ఞాపనన్నామ ప్రథమోధ్యాయః.